3690 లక్షల కోట్ల రూపాయలను ఇండియా నుంచి బ్రిటిషర్లు దోచుకుని వెళ్ళింది అనమాట. అంటే 3690 లక్షల కోట్ల రూపాయలను ఇండియా నుంచి బ్రిటిషర్లు దోచుకున్నది సంపద విలువ 3690 లక్షల కోట్ల రూపాయలు అనమాట. ఎలా జరిగిందో వివరించారు ప్రముఖ ఎకనామిస్ట్ను ఉత్సాహ పట్నాయక్ అనమాట. సగం తిరిగి ఇన్వెస్ట్ చేసినా జపాన్ దాటేసే వాళ్ళమని వెల్లడిస్తున్నారు కూడాను. ఇప్పుడు లక్షలు కాదు, కోట్లు కాదు, 3690 లక్షల కోట్ల రూపాయలు అంటే ప్రస్తుతం డాలర్ రూపాయి వాల్యూని బట్టి 45 ట్రిలియన్ డాలర్లు అనమాట. ఇండియా నుండి బ్రిటిషర్లు దోచుకుని ఉన్నదన్నమాట. ఇది 45 ట్రిలియన్ డాలర్లు. ఇది ప్రస్తుతం బ్రిటన్ జీడిపి కంటే 15 రెట్లు ఎక్కువ. ఇండియాని దోచుకున్నదంతా తిరిగి ఇద్దామన్న బ్రిటన్ అనుకున్న అది సాధ్యమయ్యే పని కూడా కాదు. ఇంతలా సంపద దోచుకున్నారు. దీనికంటూ ఒక థియరీ హిస్టారియన్ ఎకనామిస్ట్ ఉత్సాహ పట్నాయక్ 2015లో పబ్లిష్ చేశారు. దీని థియరీని ఉత్సాహ పట్నాయక్ 2015లో పబ్లిష్ చేశారు అనమాట. ఆవిడ లెక్కలేశారు. 1765 1938 మధ్య బ్రిటిషర్లు ఇండియాని ఎలా కొల్లగొట్టారో ఈ థియరీలో పేర్కొన్నారు. యుఎస్ యూరోప్లో తమ సామ్రాజ్య విస్తరణానికి ఎలా వాడుకున్నారో కూడా ఈ థియరీలో చెప్పారనమాట. ఇదో పెద్ద పుస్తకం. ఆ పుస్తకం గురించి కొంతమేరకు మీకు చెప్తున్నాను అనమాట. ఎలా దోచుకున్నారో ఒకసారి చూస్తే, దాదాబాయి నౌరోజీ, ఆర్సి దత్తా అన్నవారు ఆ కాలంలోని డ్రైన్ ఆఫ్ వెల్త్ అనే థియరీని బయటపెట్టారు. ఎవరు? దాదాబాయి నౌరోజీ, ఆర్సి దత్తా అనే ఎకనామిస్టులు బ్రిటిష్ కాలంలోనే. దాదాబాయి నౌరోజీ అంటే చాలా గాంధీజీ కన్నా ముందు ఆయనమాట, స్వతంత్ర సమరయోధుడు. ఆయన డ్రైన్ ఆఫ్ వెల్త్ థియరీని బయటపెట్టారు. ఈ థియరీని బేస్ చేసుకుని పట్నాయక్ తన రిపోర్ట్ పబ్లిష్ చేశారన్నమాట. అంటే ఇండియాలో ట్యాక్స్లు వసూలు చేసి ఆ డబ్బుల్ని ఇండియన్ ఎక్స్పోర్ట్స్కు ఈస్ట్ ఇండియా కంపెనీ ఇచ్చేదనమాట. అంటే ఇండియా నుంచి ట్యాక్స్లు వసూలు చేశారు కదా, ఆ డబ్బుల్ని, అంటే ఇండియా నుంచి ట్యాక్స్ వసూలు చేసి ఆ డబ్బుల్ని ఇండియన్ ఎక్స్పోర్టర్లకు ఈస్ట్ ఇండియా కంపెనీ ఇచ్చేది. అంటే ఇండియన్ ప్రొడ్యూసర్లు అమ్మిన గూడ్స్ను మాత్రము విదేశాల్లో సేల్ చేసి గోల్డ్ లేదా బ్రిటన్ కరెన్సీలు పొందేది. అంటే ఇండియా నుంచి ఏదైనా వస్తువు ఎక్స్పోర్ట్ చేయాలనుకో, అది మన ఇండియా నుంచి వచ్చే ట్యాక్స్ల ద్వారా మనం ఎక్స్పోర్ట్ చేసే వస్తువులు కొనేసి, కానీ అది ఎక్స్పోర్ట్ చేసిన తర్వాత దాన్ని గోల్డ్ బ్రిటిష్ డబ్బుల్లో అమ్మేది అనమాట విదేశాల్లో. విదేశాల్లో సేల్ చేసి గోల్డ్ లేదా బ్రిటన్ కరెన్సీలు పొందేది. అలా ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియా నుంచి ఫ్రీగా గూడ్స్ని దక్కించుకునేది అనమాట. ఇండియా నుంచి ప్రొడ్యూస్ చేసిన దాన్ని ఇండియా ట్యాక్సుల ద్వారా ఇచ్చేసేది. అది విదేశాలకు అమ్ముకుని గోల్డ్ బ్రిటిష్ పౌండ్లో సంపాదించుకుని అది ఆ దేశంలో ఉంచుకునేది అనమాట. ఇలా ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియా నుంచి ఫ్రీగా గూడ్స్ దక్కించుకుని బ్రిటిష్ వసూలు చేసిన ట్యాక్స్లో కేవలం మూడో వంతు మాత్రమే ఇండియాలో ప్రొడ్యూస్ అవ్వగా, అంటే ఇండియాలో వసూలు చేసిన ట్యాక్స్లో 30% ఇండియన్లో ప్రొడ్యూసర్లకు ఇవ్వగా మిగిలిన అమౌంట్ తిరిగి లండన్కి పంపించేది. అంటే ఇండియా నుంచి ట్యాక్స్ రూపంలో 70% లండన్ పంపి వెళ్ళిపోయేది. అలాగే లండన్ నుంచి ఒక రూపాయి కూడా ఇండియాకు తిరిగి వచ్చేది కాదు. ఇక్కడి నుంచి లండన్ వెళ్ళడమే తప్ప లండన్ నుంచి వచ్చేది కాదు. ఇలా చేయడం ద్వారా దేశ ఆదాయం బ్రిటన్లోనే ఉండిపోయింది. అంటే ఇండియా నుంచి సామాన్లన్నీ బ్రిటన్ వెళ్ళిపోయి అక్కడ బంగారం అయ్యి ఉంది, బ్రిటన్లో ఉండేది. అలాగే ఇండియాలో ట్యాక్స్ చేసిన 30% ఇండియాలో ప్రొడ్యూస్ వాడి మిగతా 70% మళ్ళీ లండన్కి పంపించారు. ఇలాగా మొత్తం ఎగుమతుల ద్వారా వచ్చిన ఆదాయం లండన్లో ఉండడంతో, అంటే బ్రిటన్లో ఇండియన్ ప్రొడ్యూస్ చేసిన వస్తువులు ప్లస్ ట్యాక్స్ నుంచి వచ్చే ఆదాయం మొత్తం అంతా లండన్లో ఉండడం వల్ల ద్వారా ఎగుమతుల ద్వారా వచ్చిన ఆదాయం కూడా లండన్లో ఉండడంతో వాళ్ళు ఏం చేశారంటే యూఎస్ యూరోప్లో మరింతగా విస్తరించడానికి బ్రిటిషర్స్ ఈ ఫండ్ను వాడుకున్నారు. అంటే ఇండియన్ డెవలప్మెంట్కి వాడలేదు, ఆ డబ్బుని యూరోప్లోని యూఎస్లోని బ్రిటిషర్స్ విస్తరించడానికి ఆ ఫండ్స్ని వాడుకున్నారు అనమాట. 19వ శతాబ్దం ఇండియా నుంచి ఎగుమతి ఎక్కువగా జరిగేది. లక్షల కోట్లు తిరిగి ఇండియాలో ఇన్వెస్ట్ చేయకుండా బ్రిటిషర్లు తమ సొంత పనులకు వాడుకున్నారు. ఈ ఫండ్స్ను బ్రిటిష్ తిరిగి మన దేశంలో ఇన్వెస్ట్ చేసి ఉంటే, భారతదేశంలో ఇన్వెస్ట్ చేసి ఉంటే జపాన్ మాదిరి ఇండియాలో కూడా ఇండస్ట్రియలైజేషన్ ఎర్లీ స్టేజ్లో వచ్చేది. ఈ ఫండ్స్ని ఇండియాలో కానీ ఇన్వెస్ట్ చేసి ఉంటే అప్పుడే ఇండస్ట్రియలైజేషన్ మన జరిగిపోయేది. అంతేకాకుండా ఇండియా నుంచి దిగుమతి చేసుకున్న గూడ్స్ను విదేశాలకు చాలా ఎక్కువ ధరకు బ్రిటిష్ వాళ్ళు ఎగుమతి చేసి భారీ లాభాలు గడించేవారు. 1890 తర్వాత 4 దశాబ్దాల పాటు గూడ్స్ ప్రొడక్షన్లో ఇండియా రెండో ప్లేస్లోనే కొనసాగింది. ఇండియాకు మాత్రం కరెంట్ అకౌంట్ బ్యాలెన్స్ చూపించలేదు. అంటే ట్రేడ్ బ్యాలెన్స్ చూపించకుండా ఆ డబ్బు అంతా విదేశాల్లో ఉంచారన్నమాట. ఇలా సంపాదించిన భారీ ఫారిన్ కరెన్సీలను గోల్డ్ యూరోప్ను డెవలప్ చేయడానికి బ్రిటిష్ వాడుకుంది. మనలాంటి దేశాల్లో కరెంట్ అకౌంట్ డెఫిసిట్ పెరిగిపోతున్నా ఈ ప్రాంతాల్లో ఫండ్స్ బాగా ఖర్చు చేసింది. అంటే భారతదేశంలో కరెంట్ డెఫిసిట్ ఉన్నా సరే యూరోప్లోని యూఎస్లోని ఫండ్స్ని బాగా ఖర్చు చేసింది బ్రిటిష్. ప్రస్తుతం కొన్ని దేశాలు అభివృద్ధి చెందాలంటే పునాది అక్కడే పడింది అన్నమాట. ఇప్పుడు లెక్కలు ఏంటో చూద్దాం. బ్రిటిష్ ఇండియా నుంచి ఎంత దోచుకున్నారో పట్నాయక్ లెక్కించారు. 1765 నుంచి 1938 మధ్య గల కాలాన్ని 4 భాగాలుగా విభజించారు. ఏడాదికి సగటున 5% వడ్డీని పరిగణలోకి తీసుకున్నారు. ఈ లెక్కను మొత్తం 9.2 ట్రిలియన్ల పౌండ్లు, అంటే ప్రస్తుత లెక్కల ప్రకారం 45 ట్రిలియన్ డాలర్లు, 9.2 ట్రిలియన్ పౌండ్లు అనమాట అప్పట్లోనే. అంటే 9.2 ట్రిలియన్లు అంటే 9.2 లక్షల పౌండ్లు ఆ కాలంలోనే ఇలా దోచుకుపోయారు. దాన్ని ప్రస్తుత లెక్క ప్రకారం చూస్తే 45 ట్రిలియన్ డాలర్లతో సమానం. ఇండియా నుంచి దోచుకున్నానని ఆమె లెక్కించారన్నమాట 5% వడ్డీతో చూస్తే. వాస్తవంలో ఈ నెంబర్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. ట్యాక్సుల ద్వారా దోచుకున్న దానికంటే ఇండియాలో తిరిగి ఇన్వెస్ట్ చేసింది చాలా తక్కువ.
ప్రతి ఏడాది 100% 100 రూపాయలు ట్యాక్స్ వస్తే 30 నుంచి 36 రూపాయలు మాత్రం ఖర్చు చేయలేదు. ప్రతి రూపాయి పైన ట్యాక్స్ వేశారు, కానీ ఖర్చు చేయలేదు. ఒకవేళ చేసుంటే భారీగా ఆదాయం జనరేట్ అయ్యేది, ఉద్యోగాలు వచ్చేవి. కానీ ఆ ప్రభావం ఎకనామీపై చాలా తీవ్రంగా పడింది. ఎంత అనేది ఊహించలేదు. బ్రిటిష్ కావాలని ఇండియా నుంచి దోచుకున్న ఆ అమౌంట్లో పావు వంతు కూడా తిరిగి ఇవ్వలేరు. కాలనీల నుంచి దోచుకుని యూరోప్, నార్త్ అమెరికా ప్రాంతాలను పంపించి అది అక్కడ అభివృద్ధికి ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఇవ్వాలన్నా సరే తిరిగి ఇవ్వలేని పరిస్థితి అనమాట ఇప్పుడు బ్రిటన్కి. ఎందుకంటే ఆ డబ్బు అప్పట్లోనే యూరోప్లోనే, నార్త్ అమెరికాలో ఖర్చు పెట్టేశారు బ్రిటిషర్స్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.